చాలామంది అమెరికాలో ఇళ్ళు చెక్కతో కడతారు కదా అని అంటారు. అవును, ఇక్కడ ఇళ్ళు అన్నీ కూడా చెక్కతోనే కడతారు. గోడలు, రూఫు అన్నీ కూడా చెక్కతో తయారు చేస్తారు. ముందు ఈ చెక్క ఫ్రేమ్ తయారైపోయాక దానిపైన సిమెంటు, లప్పం, కలర్స్ అవన్నీ వేయడం జరుగుతుంది. ఇక్కడ పెంకులు కూడా చాలా వెరైటీగా ఉంటాయి. ఇరవై ముప్పై సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. ఒకసారి వేసిన పెంకులు ఇరవై ముప్పై సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇదిగో మీరు చూడొచ్చు ఆ ఫ్రేమ్ వర్క్ ఎలా ఉందో చూడండి. కాలమ్స్ కానీ ఏమీ ఏమీ ఉండవు అనమాట. ఇనుము కానీ సిమెంట్ కానీ ఏమి ఉండదు. అంతా ఈ ఫ్రేమ్ కంప్లీట్ అయిపోయాక దాని తర్వాత పైన పెంకులు వేసేసి తర్వాత లప్పం, సిమెంటు వీటితోటి ఫినిషింగ్ ఇస్తారు. ఇలా అంతా కంప్లీట్ అయిపోయాక ఫినిష్ అయిన ఇళ్ళు ఇదిగో ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఇవి చాలా బాగుంటాయి చూడడానికి. ఇల్లు లోపల కూడా చాలా బాగుంటుంది, కోజీగా ఉంటుంది. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు.